ఆయన ఫస్ట్ ఒక ఫస్ట్ ఎడిట్లో మీతోటి మాట్లాడిన కన్వర్జేషన్ ఏంటి శ్రీకర్ ప్రసాద్?
ఫస్ట్ ఎడిట్లో
అంటే నెంబర్ ఆఫ్ పిక్చర్స్ ఆయన ఎడిట్ చేశారు, చాలా ఎక్స్పీరియన్స్డ్. ఆయన చెప్పాడు అంటే ఒక ఇది వాళ్ళకు తెలిసిపోద్ది, సినిమా ఫ్లోని బట్టి వాళ్ళకు తెలిసిపోద్ది రిజల్ట్ ఏంటి అనేది. మీతో ఫస్ట్ జరిగిన కన్వర్జేషన్ ఏంటి?
ఫస్ట్ కాన్వర్జేషన్ ఆయన బేసిక్లీ అంత లెజెండరీ పీపుల్ ఫస్ట్ మాట్లాడేది స్టోరీ టెల్లింగ్ సార్.
Hmm.
ఎటు సైడ్ డైవర్ట్ అయింది, ఎక్కడ బయటికి వెళ్ళామో దాన్ని మళ్ళీ లోపలికి ఎలా తీసుకురావాలి, ఏ ఎమోషన్ బిల్డ్ చేస్తున్నామో ఆ ఎమోషన్ కొంచెం బిల్డ్ అవ్వకుండా వేరే సైడ్కి వెళ్ళిందా, ఇవి పట్టుకుంటారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పాలనుకుంది ఇది, ఇది కొంచెం వేరేలా కనెక్ట్ అయింది, దీన్ని ఇటు డ్రైవ్ చేయడానికి ఏం చేద్దాం,
హ్మ్. హ్మ్.
ఎడిట్లోనే చేసేయచ్చా లేకపోతే మేబీ ఒక ప్యాచ్ ఏమైనా వేయాలా, ఈ డిస్కషన్స్ ఎక్కువ ఉంటాయి సార్.
హ్మ్.
అంటే అంటే అలాంటి దాంట్లో ఆయన చాలా విషయాల్లో నన్ను కరెక్ట్ చేశారు, అందులో డౌట్ లేదు.
హ్మ్.
సో కరెక్ట్ చేశారు, ఆ కరెక్షన్స్ అన్నీ హెల్ప్ అయ్యి నీట్గా చిన్న చిన్న ఎలిమెంట్సే కానీ all those have made lot of difference అది సార్.
హెల్ప్ అదే హ్మ్. difference. అవును, అదే కదా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్కి నాన్ ఎక్స్పీరియన్స్ పర్సన్కి
అదే సార్. సో అది అండ్ ఎప్పుడు కూడా ప్రయత్నం ఏదో ఎడిటింగ్ చేసేద్దామనో మెషిన్ మీదనో కాదు, ఆయన ఎక్కువ టాక్ is discussion, ఆ డిస్కషన్లోనే ఉంటుంది సార్.
కంటెంట్
అందులోంచే ఆన్సర్స్ వచ్చేస్తాయి, దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు సార్.
ఎగ్జిక్యూట్ చేయటం.
సో ఏదో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ సార్ నాకు. నేను ముందు రెండు సినిమాలు ఎడిట్ కూడా చేశాను, కానీ ఇంత వర్క్ చేశాక కొంచెం నా ఐడియాలజీ కొంచెం చేంజ్ అయింది.
ఓకే ఓకే ఎన్ని నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ ఎన్ని పట్టాయండి మీకు?
One twenty five plus somewhere sir.
ఇందులో విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఎన్ని? ఎన్ని రోజులు?
ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి sir.
Okay
Fifteen hundred to sixteen hundred మధ్యలో ఉన్నాయి. సో ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మాత్రం ముందే చేసుకున్నాం, త్రీ ఇయర్స్ ప్రాసెస్ కాబట్టి.
ఓకే ఓకే
ఆ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రం లాస్ట్ టూ మంత్స్ వరకు స్ట్రెచ్ అయినాయి సార్.
టెన్షన్ పెట్టాయి.
లాస్ట్ మంత్ వరకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఆ సంపాతి అయితే బర్డ్ ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా వెళ్ళింది సార్. ఒక త్రీ ఫోర్ షార్ట్స్ అయితే రిలీజ్కి వన్ వీక్ బిఫోర్ వరకు ఇంకా ఇంకా యూఎస్ ప్రింట్ ఇంకో గంటలో బయలుదేరాలన్నప్పుడు ఎక్కే సార్ ఆ ఎడ్జ్ వరకు వచ్చింది సార్. ఆ రిఫైన్డ్గా చేయడానికి అండ్ అంటే తెలియదు సార్, you're not aware. ఇప్పుడు ఓన్లీ ఒక షార్ట్ హీరో దాని మీద కూర్చొని బర్డ్ బయటకు వస్తాడు కదండి ఇంటర్వెల్లో, ఆ ఒక షాట్ పది రోజులు ఏమో రెండర్ పట్టింది, ఓన్లీ రెండరింగ్.
బట్ అబ్బా రెండరింగ్కి
అది ఒక six hundred seven hundred G B file ఒక షాటే. ఇవి ఎక్స్పీరియన్సెస్ సార్. ఇప్పుడు తెలుస్తుంది, ఓహో వీటిని ప్లాన్ చేసుకునేటప్పుడు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది. జాగ్రత్తగానే ప్లాన్ చేసాం, రూమ్ పెట్టుకున్నాము, అయినా కూడా రూమ్ దాటేసింది.
దాటేసింది.